5 రోజుల క్రితం విజయవాడలో మిస్ అయిన డాక్టర్ సూర్యకుమారి కాలువలో దూకినట్లుగా అనుమానిస్తున్నారు. నగరంలోని రైవస్ కాలువలో ఆమె బైక్ లభ్యమైంది. దీంతో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని పిలిపించి కాలువలో గాలిస్తున్నారు. సూర్యకుమారికి కర్ణాటకకు చెందిన ఓ ఐఏఎస్ ఆఫీసర్ సోదరి. ఈ వ్యవహారంలో మాజీ ఎమ్మెల్యే కుమారుడు విద్యాసాగర్ అదుపులోకి తీసుకుని విచారించారు పోలీసులు. విద్యాసాగర్ కు 15 ఏళ్ల క్రితమే సుష్మాతో పెళ్లైంది. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. అయితే సూర్యకుమారికి విద్యాసాగర్ కు కొంతకాలం క్రితం చర్చిలో పరిచయమైంది. ఆ పరిచయం స్నేహంగా మారింది. 5 రోజుల క్రితం అర్ధరాత్రి సూర్యకుమారి విద్యాసాగర్ ఇంటికి వెళ్లింది. అప్పటి నుంచి సూర్యకుమారి కనిపించకపోవడంతో విద్యాసాగర్ అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు పోలీసులు. ఇప్పుడు ఆమె బైక్ రైల్వేస్ కాలువలో లభించడంతో ఈ కేసు కొత్త మలుపు తిరిగింది. 5 రోజుల క్రితం విజయవాడలో మిస్ అయిన డాక్టర్ సూర్యకుమారి కాలువలో దూకినట్లుగా అనుమానిస్తున్నారు. నగరంలోని రైల్వేస్ కాలువలో ఆమె బైక్ లభ్యమైంది. దీంతో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని పిలిపించి కాలువలో గాలిస్తున్నారు. సూర్యకుమారికి కర్ణాటకకు చెందిన ఓ ఐఏఎస్ ఆఫీసర్ సోదరి. ఈ వ్యవహారంలో మాజీ ఎమ్మెల్యే కుమారుడు విద్యాసాగర్ అదుపులోకి తీసుకుని విచారించారు పోలీసులు. విద్యాసాగర్ కు 15 ఏళ్ల క్రితమే సుష్మతో పెళ్లైంది. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. అయితే సూర్యకుమారికి విద్యాసాగర్ కు కొంతకాలం క్రితం చర్చిలో పరిచయమైంది. ఆ పరిచయం స్నేహంగా మారింది. 5 రోజుల క్రితం అర్ధరాత్రి సూర్యకుమారి విద్యాసాగర్ ఇంటికి వెళ్లింది. అప్పటి నుంచి సూర్యకుమారి కనిపించకపోవడంతో విద్యాసాగర్ అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు పోలీసులు. ఇప్పుడు ఆమె బైక్ రైల్వేస్ కాలువలో లభించడంతో ఈ కేసు కొత్త మలుపు తిరిగింది. డాక్టర్ సూర్యకుమారి అదృశ్యము అలాగే బైక్ రైల్వేస్ కాలువలో లభ్యమవడానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ అడిగి తెలుసుకుందాం. హరీష్, బైక్ రైల్వేస్ కాలువలో దొరికింది, కానీ సూర్యకుమారి ఆచూకీకి సంబంధించి ఏం చెప్తున్నారు పోలీసులు?
దేవి, కాసేపటి క్రితం విజయవాడ రైవస్ కాలువలో పరిసర ప్రాంతాల్లో సూర్యకుమారికి సంబంధించినటువంటి వాహనాన్ని గుర్తించినట్టుగా పోలీసులు నిర్ధారించారు. అయితే ఆమె నిజంగానే కాలువలోకి దూకిందా లేదంటే కాలువ వద్ద బండి పెట్టి వేరే మార్గంలో ఎక్కడికైనా వెళ్ళిందా అన్నది మాత్రం ప్రస్తుతానికి ఇంకా సస్పెన్స్ కొనసాగుతుంది. అయితే వ్యవహారం మీద పోలీసులు దర్యాప్తు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ప్రత్యేక బృందాలు, ఎన్డీఆర్ఎఫ్కి సంబంధించినటువంటి ప్రత్యేక బృందాలను ప్రస్తుతం రంగంలో దింపారు. అందులో భాగంగానే ఎన్డీఆర్ఎఫ్ టీం ప్రస్తుతం రైవస్ కాలువను పరిసర ప్రాంతాలలో విస్తృతమైనటువంటి సోదాలు చేస్తున్నారు. అయితే ఇంతవరకు కూడా ఎటువంటి ఆచూకీ లభించలేదు. ఒక అనుమానంతో మాత్రమే ప్రస్తుతం ఎన్డీఆర్ఎఫ్కి సంబంధించినటువంటి టీం కాలువ పరిసర ప్రాంతాల్లో మృతదేహం ఏదైనా ఉందా అన్న కోణంలో ప్రస్తుతం తనిఖీలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం వాటర్కి సంబంధించినటువంటి ఫ్లోటింగ్ బాగుంది. ప్రకాశం బ్యారేజీ నుంచి కూడా దిగువ ప్రాంతానికి కాలువల ద్వారా నీటిని విడుదల చేయడం, సాగునీటికి అదేవిధంగా త్రాగునీటికి నీటిని విడుదల చేస్తుండటంతో కాలువ పరిసర ప్రాంతాల్లో కూడా నీటి ఫ్లోటింగ్ కూడా బాగా ఉధృతంగా ఉంది. అయితే ఏదైనా జరగరాని సంఘటన జరిగి ఉంటే కనుక అది ఆ రోజే ఏదైతే రాత్రి సమయంలో ఆమె ఇంటికి వెళ్ళింది, విద్యాసాగర్ని కలుసుకుంది. విద్యాసాగర్ని కలుసుకున్న తర్వాత సెల్ ఫోన్ను కూడా తీసుకోకుండా ఆమె ఒంటరిగా బైక్ మీద రావడం, బైక్ మీద వచ్చిన తర్వాత 1 కిలోమీటర్ పరిసర ప్రాంతాల్లో మాత్రమే పోలీసులు సీసీ కెమెరాలో సూర్యకుమారికి సంబంధించినటువంటి ఆనవాళ్ళని గుర్తించారు. అయితే ఆ తర్వాత ఆమె ఎటు వెళ్ళింది అన్నది మాత్రం పూర్తి స్థాయిలో క్లారిటీ లేదు. అందులో భాగంగానే విద్యాసాగర్ని విచారించినటువంటి పోలీసులు పూర్తి స్థాయిలో అతని నుంచి సమాచారాన్ని సేకరించారు. అయినప్పటికీ కూడా విద్యాసాగర్కి ఎటువంటి ప్రమేయం లేదని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత సీసీ కెమెరాలో ఏదైతే ఫీడ్ ఏదైతే ఉందో ఆ ఫీడ్కి సంబంధించి సూర్యకుమారి ఒక్కతే బండి మీద వెళ్ళిందన్నటువంటి సమాచారం ప్రాథమికంగా రావడంతో పోలీసులు విద్యాసాగర్ని విడిచిపెట్టారు. అయితే విద్యాసాగర్ కూడా మాట్లాడినటువంటి దాఖలాల్లో కూడా స్పష్టంగా కనిపించి ఎక్కడా కూడా సూర్యకుమారి ఆత్మహత్య చేసుకోవడం, చనిపోవటం వంటి దాఖలాలు ఉండే పరిస్థితి లేదు అని చెప్పి కూడా స్పష్టంగా నిన్న పోలీసుల నుంచి విడుదలైన తర్వాత విద్యాసాగర్ స్పష్టం చేశాడు. అయితే అనుకోని సంఘటన రైవస్ కాలువ వద్ద బండి లభించడం, ఆ బండికి సంబంధించి ఆనవాళ్లు సూర్యకుమారికి సంబంధించినటువంటి వినియోగించిన బండి కావటం, ఆ బండిని ఆధారంగా చేసుకుని మాచవరం పోలీసులు, సత్యనారాయణపురం పోలీసులు, సూర్యారావుపేట పోలీసులు మొత్తం కూడా కలిసి ప్రస్తుతం ఎన్డీఆర్ఎఫ్ టీంని ప్రత్యేకించి రంగంలో దింపారు. వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడంతో ఎవరు కూడా లోపలికి వెళ్ళేటువంటి సాహసం చేయలేనటువంటి పరిస్థితి. అయితే సంఘటన జరిగి 5 రోజులు అవుతుంది. ఇంతవరకు కూడా ఎటువంటి ఆనవాళ్లు లభించలేదు. వాటర్కి సంబంధించినటువంటి ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది. బ్యారేజ్ నుంచి కూడా వాటర్ ఇంకా కూడా రిలీజ్ అవుతున్నటువంటి నేపథ్యంలో దిగువ ప్రాంతంలో వెళ్ళేటువంటి లాకుల వద్ద కూడా ప్రస్తుతం తనిఖీలు కొనసాగుతున్నాయి. ఎక్కడా కూడా ఎటువంటి ఆచూకీ లభించలేదు. దీంతో ఒక ఉత్కంఠత కొనసాగుతుంది. సూర్యకుమారికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ఊహించిన విధంగా బండి కాలువ వద్ద లభించిన సమాచారం కూడా కుటుంబ సభ్యులకి అందడంతో వారు కూడా ప్రస్తుతం నిర్ఘాంతపోయినటువంటి పరిస్థితి. ఏదైనా జరగరాని సంఘటన జరిగిందా అన్నటువంటి కోణంలో కూడా ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా సీసీ కెమెరాలో లభించినటువంటి ఫుటేజ్ని చూసుకుంటే కనుక సూర్యకుమారి ఒకటే బండేసుకుని వెళ్ళింది. అయితే ఆమెతో పాటు కనీసం సెల్ ఫోన్ కూడా తీసుకువెళ్ళలేదు. సెల్ ఫోన్ కూడా లభించకపోవడంతో ఆమె ఎటు వెళ్ళింది అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేయడానికి కూడా వీలు లేనటువంటి ఆధారాలు కూడా లభించినటువంటి చాలా సంక్లిష్టమైనటువంటి పరిస్థితి. ఎటువంటి ఆధారం కూడా లభించలేదు. ఆమె సూర్యకుమారి కేవలం బండేసుకుని వెళ్ళింది. అది కూడా సీసీ కెమెరాలో చివరిగా రికార్డ్ అయినటువంటి విజువల్ ఏదైతే ఉందో ఆ విజువల్ ఒక్కటే పోలీసులకు లభ్యమైంది. ఆ తర్వాత ఏం జరిగింది అన్నది మాత్రం ఎక్కడ కూడా క్లారిటీ లభించలేదు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం రైవస్ కాలువను కేంద్రంగా చేసుకుని జరుగుతున్నటువంటి తనిఖీలు ఒకవైపు స్థానికంగా కూడా తీవ్ర స్థాయిలో కలకలం రేపింది. స్థానికులు కూడా పెద్ద ఎత్తున వచ్చి రైవస్ కాలువ వద్ద ఏం జరిగింది అన్నటువంటి ఒక టెన్షన్, ఒక ఉత్కంఠత వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఈ వ్యవహారంలో అందరూ కూడా ఉత్కంఠతకి గురి.
అది పోలీసులు అతన్ని ఇంట్రాగేషన్ చేశారా? అసలు పోలీసులు ఏమంటున్నారు?
విద్యాసాగర్ని పోలీసులు ఆల్రెడీ తమదైన శైలిలో విచారించారు. అతన్ని థర్డ్ డిగ్రీ కూడా ఉపయోగించి అతన్ని విచారించారు. అతను ప్రమేయం లేదు అని చెప్పి ఎక్కడైతే సూర్యకుమారి లాస్ట్గా రికార్డ్ అయినటువంటి సీసీ కెమెరాకి సంబంధించినటువంటి ఫుటేజ్ ఏదైతే ఉందో ఆ ఫుటేజ్లో ప్రస్తుతం సూర్యకుమారి ఒక్కటే బండేసుకుని వెళ్ళింది. అదొక్కటే అటు విద్యాసాగర్ని కూడా కాపాడినటువంటి ఒక ఏకైక విజువల్, అదొక్కటే ఆధారం. ఆ ఆధారం తప్ప మిగతా ఆధారం ఏది కూడా పోలీసుల వద్ద లేదు. కనీసం సెల్ ఫోన్కి సంబంధించినటువంటి సిగ్నల్ కూడా ట్రేస్ చేయలేనటువంటి పరిస్థితి. సెల్ ఫోన్ అన్నా ఉంటే కనీసం ఆమె ఎటు వెళ్ళింది అనేది ఒక సిగ్నల్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేసేందుకు అవకాశం ఉండేది. అయితే నిన్నే విద్యాసాగర్ని కూడా పోలీసులు విడిచిపెట్టారు. అతను బయటకు వచ్చి మీడియాతో మాట్లాడటం జరిగింది, మనతో కూడా మాట్లాడాడు. అయితే సూర్యకుమారి ఎటు వెళ్ళింది అన్నది మాత్రం ఎక్కడ కూడా తనకు సమాచారం లేదు. అయితే ఆమె ఎక్కడికి వెళ్ళినా కూడా ఆత్మహత్య, చనిపోవటం వంటి బలవన్మరణం వంటి పాల్పడేటువంటి దాఖలాలు అయితే లేవు. ఆమె చనిపోయేటువంటి పరిస్థితి లేదని చెప్పి అతను చాలా ధీమాగా చెప్పినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా తెల్లవారేసరికి సూర్యకుమారికి సంబంధించినటువంటి వెహికల్ కెనాల్ వద్ద కనిపించడం, ఆమె కాలువలో దూకింది అన్నటువంటి ఒక రకమైనటువంటి ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం వ్యవహారానికి సంబంధించి
అంటే హరీష్, సూర్యకుమారి పేరెంట్స్ ఏమంటున్నారు? ఆమె ఒక ఐఏఎస్ ఆఫీసర్ కి సంబంధించి కర్ణాటకకు చెందిన ఐఏఎస్ ఆఫీసర్ సోదరు అంటున్నారు. అంటే ఒక డాక్టర్ కూడా తను. అంటే ఆమె ఆత్మహత్య చేసుకునేంత పిరికిదా? అసలు పేరెంట్స్ వెర్షన్ ఏ విధంగా ఉంది?
అదే ఇప్పుడు డాక్టర్ స్థాయిలో ఉంది కాబట్టి ఆవిడ ఆత్మహత్య చేసుకునేంత పరిస్థితి లేదు అని చెప్పి కూడా కొంతమంది వాదిస్తున్నప్పటికీ కూడా ఏదైతే విద్యాసాగర్తో ఉన్నటువంటి సాన్నిహిత్యం, ఆయనకి పెళ్లి అయిపోవడం, విద్యాసాగర్కి ఇద్దరు పిల్లలు ఉన్నప్పటికీ కూడా తాను విద్యాసాగర్నే పెళ్లి చేసుకుంటానని చెప్పి ధైర్యంగా సూర్యకుమారి ఇంట్లో కుటుంబ సభ్యులకి స్పష్టం చేసింది. దాంతోనే అసలు విషయం బయటకు వచ్చింది. కుటుంబ సభ్యులంతా కూడా సూర్యకుమారిని ఢిల్లీకి పంపించేసి ఢిల్లీలో ఉంచి అక్కడ వేరే వివాహం చేసేందుకు ప్రయత్నించారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఆమె చివరిసారిగా విద్యాసాగర్కి వచ్చింది. అందులో భాగంగానే విద్యాసాగర్ కూడా మెసేజ్ పెట్టింది, మన సంబంధం, మనకు ఉన్నటువంటి సన్నిహిత్యం గురించి ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయింది కాబట్టి వాళ్ళు నిన్ను ఇబ్బంది పెడతారు, నన్ను ఇబ్బంది పెడతారు, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఒక సెల్ ఫోన్ సందేశాన్ని, ఎస్ఎంఎస్ని సూర్యకుమారి విద్యాసాగర్కి పంపించింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిస్థితులు పూర్తిగా ఉత్కంఠ రేపుతున్నటువంటి పరిస్థితి. దాదాపుగా 5 రోజులుగా ఒకే రకమైనటువంటి టెన్షన్. నిన్నటి వరకు కూడా విద్యాసాగర్ అమాయకుడు, విద్యాసాగర్ని అనవసరంగా పోలీసులు ఇరికించారన్నటువంటి వాదన కొనసాగుతుంది. ఆ తర్వాత సీసీ కెమెరాలో సూర్యకుమారి ఒక్కతే బండి మీద వెళ్తున్నటువంటి ఆధారం లభించడంతో అటు విద్యాసాగర్ కూడా సంబంధం లేదని చెప్పి పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ఆ నిర్ధారణకు వచ్చిన తర్వాత విద్యాసాగర్ని
అంటే హరీష్, సూర్యకుమారికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో ఫేస్బుక్స్ కానీ లేదంటే వాట్సాప్ కాన్వర్జేషన్స్ కానీ మెయిల్స్ కానీ ఆ దిశగా ఏమైనా ఇంట్రాగేషన్ సాగుతోందా? కేవలం విద్యాసాగర్ దిశగానే కాకుండా పోలీసులు ఏమైనా ఇంట్రాగేషన్ లో ఏమైనా కీలక మలుపులు ఏమైనా కనిపిస్తున్నాయా?
కీలక మలుపులు అంటే ప్రధానంగా విద్యాసాగర్తో ఉన్నటువంటి సంబంధం ఏదైతే ఉందో ఆ సంబంధమే ప్రధానంగా సూర్యకుమారికి, అదేవిధంగా ఆమె కుటుంబ సభ్యులకి, అదేవిధంగా ఐఏఎస్గా ఉన్నటువంటి హెప్సీబాకి ముగ్గురికి కూడా విభేదాలు సృష్టించింది. పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఆమె స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం మీద కుటుంబ సభ్యుల మధ్య వచ్చినటువంటి విభేదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా విభేదించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ తాను విద్యాసాగర్నే పెళ్లి చేసుకుంటానని స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో వివాదం మొదలైంది. ఆ వివాదం తర్వాత విద్యాసాగర్ మీద కుటుంబ సభ్యులు ఒత్తిడి తేవడం, ఒత్తిడి తీసుకొచ్చిన తర్వాత ఆ ఒత్తిడిని గమనించినటువంటి సూర్యకుమారి సెల్ ఫోన్ ఇచ్చేసి, సెల్ ఫోన్ మెసేజ్ పెట్టేసి వెళ్ళిపోవటం, ఈ సీసీ కెమెరా రికార్డ్ అయిన విజువల్స్ తప్పితే ఇంకెక్కడ కూడా ఆధారాలు లభించకపోవడంతో ప్రస్తుతం ఇంకా ఉత్కంఠత కొనసాగుతుంది. దేవి.
All right.